చూడండి, మనము మన సమాజంలో చూస్తున్నాము, వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని విడిపోతున్నాము. కానీ మనం వేరు వేరు కాదండి, మనలో మంచి సంబంధం ఉంది, మంచి రిలేషన్ ఉంది. అదేంటంటే, ఉదాహరణకు నేను అనా- అనారోగ్యం పాలై ఆసుపత్రికి ఆసుపత్రిలో అడ్మిట్ అయినప్పుడు డాక్టర్ నాకు రక్తం ఎక్కించాలి అని అన్నప్పుడు, ఇతను ముస్లిం కాబట్టి తొందరగా ముస్లింల రక్తం తెచ్చుకోండి అని ఇలా ఏ డాక్టర్ అన్న అంటాడండి? మరి ఇతను హిందూ కాబట్టి మీరు హిందువుల రక్తం తెచ్చుకోండి అని ఏ డాక్టర్ అని అంటాడండి? ఇక మీలో నుంచి ఎవరైనా నేను డాక్టర్ గారు నేను రక్తం ఇస్తానంటే, బాబు నీ కులం ఏంటి, నీ మతం ఏంటి అని అడుగుతాడండి? అడగడు. బ్లడ్ టెస్ట్ చేస్తాడు, మ్యాచ్ అయిందనుకోండి ఎక్కిస్తాడు. మనలో ఉన్నటువంటి సంబంధం రక్త సంబంధము, మనమందరము ఒకే జంట సంతానము. ఆదమో నమః పురుష పత్ని హవ్వావతి తదహ స్త్రీయ పూర్వత ఏవ తాగం నమ భవత్తో మనుష్య జనయంతః అని వేదాల్లో ఉపనిషత్తుల్లో చెప్పడం జరిగింది. ఇదే విషయం అన్ని గ్రంథాల్లో ఉందండి. ఏంటంటే యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలక్నాకుం మిన్ జకరిన్ ఉన్సా, ఓ మానవులారా, నేను మీ అందరినీ ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి పుట్టించానే గాని అన్నాడే గాని ఓ ముస్లింలారా అని ఎక్కడా లేదండి. మానవులు అంటే ఎవరండి? కేవలం ముస్లింలేనా? కాదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వందల యాభై కోట్ల మానవులు, వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, జైనులైనా, వీళ్ళందరూ మానవులే. మనమందరం మానవులము. ఆది దంపతులైనటువంటి ఆ ఒకే జంట సంతానం అన్నటువంటి ఈ విషయాన్ని గురి గుర్తించినప్పుడు మనమందరం ఒకటవుతాము, ఏకతాటిపైకి వస్తాము. అప్పుడు మన సమాజం ఒక వసు దైవ కుటుంబంగా మారుతుందండి. ఈ విషయాన్ని అర్థం చేసుకునేటటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ఆ దైవం మనందరికీ ప్రసాదించాలని నేను వేడుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మనం అన్ని విషయాల్లో కలిసి మెలిసి ఉన్నాం, కానీ దేవుడి విషయానికి వచ్చేసరికి విడిపోతున్నాం. మనకు వేరే వేరు దేవుళ్ళు లేరండి. ఏకం బ్రహ్మం ద్వితీయ నాస్తినన్, దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఇలాహుకుం ఇలాహు వాహిద్, ఆయన ఒకే ఒక్కడు ఉన్నాడు అని మనకు వేదాల్లో, ఉపనిషత్తుల్లో, ఖురాన్లో చెప్పడం జరిగింది. కానీ చాలా మంది ఏమంటున్నారంటే, మీ దేవుడు మీకండి, మా దేవుడు మాకండి అంటున్నారు. మీరు కాస్త ఆలోచించండి, ఒకవేళ మా దేవుడు మాకు, మీ దేవుడు మీకు కనుక ఉంటే మరి మా భూమి మాకు ఉండాలి, మీ భూమి మీకు ఉండాలి. ఒకవేళ మా దేవుడు మాకు, మీ దేవుడు మీకు కనుక ఉంటే మా సూర్యుడు మాకు ఉండాలి, మీ సూర్యుడు మీకు ఉండాలి. ఇలా ఉందండి? లేదు కదా. మనమందరము నింగి, నేల, నిప్పు, నీరు, వాయువు, పంచభూతాన్ని సమానంగా వినియోగించుకుంటున్నాము. కారణం మనందరి నిర్మాత సృష్టికర్త ఒక్కడేనండి. ఒకవేళ ఎవరు దేవుడు వారికి ఉన్నట్లయితే అప్పుడు ఏం జరిగేదంటే, మా దేవుడు మా పొలాల్లోనే వర్షాన్ని వాడు పక్కోడి పొలంలో ఒక్క నీటి బొట్టు కూడా పడకుండా చూసుకునేవాడు. కానీ అలా జరగట్లేదు. మనందరి దేవుడు ఒక్కడే అండి. అల్లా అన్న, ఈశ్వరుడు అన్న, దేవుడు అన్న, గాడన్నా ఒకటే. నాకు ఇప్పుడు దాహం వేస్తుంది, నేనేం తాగాలి? తెలుగులో చెప్పాలంటే నీళ్లు తాగాలి, హిందీలో చెప్పాలంటే పానీ తాగాలి, ఇంగ్లీష్లో చెప్పాలంటే వాటర్ తాగాలి. కానీ నేను పానే తాగుతానండి, నీళ్ళంటే నాకు పడదండి అంటే అది అవివేకమైతుంది సోదరులారా. కాబట్టి ఈ అతల వితల సుతల రసాతల తలాతల పాతాల లోకాలను, ఈ అండపిండ బ్రహ్మాండాన్ని, ఈ సకల చరాచర సృష్టినంతటిని సృష్టించి నడిపేటటువంటి వాడు ఒకే ఒక్కడు. తల్లి గర్భంలో కటిక చీకట్లో అండాన్ని పిండంగా మార్చి జానెడు గర్భాన్ని జగమంతగా చేసిన వాడు ఒకే ఒక్కడు. ఆయనకు మీరు ఏ పేరుతో పిలిచినా ఆయన ఒక్కడే అనేటటువంటి మనం ఈ సత్యాన్ని గ్రహించిన నాడు వాళ్ళ దేవుడు వేరండి, మా దేవుడు వేరండి, వాళ్ళు వేరండి, మేము వేరండి అనేటటువంటి అపోహ దూరం అవుతుంది. అప్పుడు మన సమాజంలో ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అప్పుడు మన ఈ కేవలం ఈ ఈ జిల్లానే కాదు, కేవలం ఈ రాష్ట్రమే కాదు, మన దేశం.